రోహిణి కోసం వెళ్లి ఓనర్ ద్వారా పార్లర్ అమ్మిన విషయం తెలుసుకున్న ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు రోహిణి కోసం వెళ్లి ఓనర్ ద్వారా పార్లర్ అమ్మిన విషయం తెలుసుకోవడం ఏంటి? అసలు రోహిణి కోసం పార్లర్ దగ్గరికి ప్రభావతి ఎందుకెళ్ళింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా ప్రభావతి మీద సత్యం చాలా కోపంగానే ఉంటాడు. ప్రభావతితో మాట్లాడించాలని ఇంకా ఇంట్లో వాళ్ళు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కానీ ప్రభావతి మూర్ఖత్వం మామూలుది కాదు కదా. తను తప్పు చేసినా కానీ తనదే పై చెయ్యంతూ మీనా మీద విరుచుకుపడడం మామూలుగానే ఉంటుంది. కావాలని మీనా ఏదో చేసినట్టు ప్రభావతి మనసుకు తెలుసు మీనా ఎలాంటిదో, మీనా ఏం చేస్తుందో. కానీ తన మూర్ఖత్వం, తన అత్తగారి పెత్తనం ఏ రకంగా సాధించాలి మరి? సో అందుకోసమనే ఇదంతా మీనా బాలు కావాలని చేశారని చెప్పి ప్రభావతి అవకాశం దొరికినప్పుడల్లా మీనాని అంటూనే ఉంటుంది. ఇంకా అందరూ కూడా హాల్లో ఉండి అమ్మ చేసింది తప్పే, మనోజ్ చేసింది తప్పే అంటూ వాళ్ళు వాదించుకుంటారు. ఎవరు? రోహిణి, మనోజు, మీనా, బాలు, శృతి, రవి. మొత్తానికైతే ఇంకా రోహిణి మనోజ్ తప్పు చేశాడు ఒప్పుకుంటాను, అందుకే మీనా బంగారాన్ని నేనే కొనిస్తాను, మీనాకివ్వాల్సిన 4 లక్షలు నేనే ఇస్తాను అంటూ ఇంకా రోహిణి కాస్త మాటిస్తుంది. ఇంకా ప్రభావతి విసిరిగొట్టిన గాజులు కాస్త తీసుకువెళ్ళి, మీనాకు నేను మాటిచ్చానత్తయ్య, మీరు గాజులు తీసుకోండి, మీ బంగారం వాళ్ళకి అవసరం లేదు, మీ బంగారం మీ దగ్గరే ఉండాలి, మనోజ్ తప్పు చేశాడు కాబట్టి మనోజ్ తరపున నేనే ఇస్తాను అని చెప్పి ప్రభావతి కాస్త బంగారపు గాజులిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోహిణి. గదిలోకి వెళ్ళి, ఏంటి రోహిణి అసలు నువ్వెలా ఎందుకు చేశావు, అయినా బంగారం ఎందుకు ఇస్తాను అని చెప్పావు, ఆ అమ్మ గాజులు ఇచ్చేస్తే సరిపోయేది కదా అని చెప్పాను కానీ నువ్వు ఎప్పటికీ మారవు మనోజ్ అని చెప్పి కోపంగానే వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేనేం చేశాను, 4 లక్షలంటే మాటల, అమ్మ గాజులు ఇస్తే అమ్మకు గాజులు లేకపోయినా పర్వాలేదు, ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యేది కదా అనుకుంటూ మనోజ్ అనుకుంటాడు. ఇంకా అలా అనుకున్న తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ప్రభావతి ఎప్పుడు ఎవరు ఏ గొడవలున్నా ఏం చేసినా మీనాకు వంట తప్పదు కదా, పూరీలు చేస్తూ ఉంటుంది మీనా. ప్రభావతి వచ్చి ఏం చేస్తున్నావని చెప్పాను కానీ పూరీలు చేస్తున్నానత్తయ్య, రెడీ అయిపోతాయి, మీరు ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేయండి అనగానే, ఇప్పుడు నీకు సంతోషంగా ఉంటుందే, ఎందుకంటే నా భర్తని నన్ను విడదీసేశావు కదా, నా భర్తకు నా మీద లేనిపోనివన్నీ చెప్పేశావు కదా, ఇప్పుడు నీకు కడుపుకి చాలా సంతోషంగా ఉంటుంది, నీ కళ్ళు కూడా చల్లబడతాయి కదా, మేమిద్దరం మాట్లాడుకోకపోతేనే కదా నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు అని చెప్పి ప్రభావతి కాస్త విరుచుకుపడడంతో ఇంకా మీనా నేనేం చేశాను అత్తయ్య అని చెప్పాను కానీ నువ్వేదైనా చేసుకో తినుకో, నాకేం అవసరం లేదు, నాకు కావాల్సింది నేను వండుకు తింటాను అని చెప్పి ప్రభావతి నువ్వు వంటగదిలోంచి బయటికి ఎప్పుడు వస్తే అప్పుడు నేను వచ్చి వండుకుంటాను, చిచ్చి నీది ఒక బ్రతికేనా, నిన్ను చూస్తేనే నాకు ఒళ్ళు కంపరంగా ఉంది అని చెప్పి ప్రభావతి కాస్త చాలా కోపంగా హాల్లోకి వచ్చేసరికి, ఒరే బాలు, ఇలాంటి దాన్ని నేను ఉన్నప్పుడు అసలు కిందకు దిగొద్దని చెప్పరా, నా కంటి ముందుకు అసలు కనపడొద్దని చెప్పు అని చెప్పనేసరికి, కనపడంలేండి, నన్ను చూస్తేనే మీకు చిరాకు అనిపిస్తుంది, ఇన్నాళ్ళు నాతోనే కాపురం చేశారు అని చెప్పి ప్రభావతి అనేసరికి, ఆ దరిద్రం నాకు ఎందుకు కలిగిందా, ఆ దురదృష్టం ఈ దరిద్ర దేవత ఎప్పుడు వీడిపోతుందా అని ఎదురు చూస్తున్నాను అని చెప్పి సత్యం కాస్త ఆవేశంలో బయటికి వెళ్ళిపోతాడు. ప్రభావతి కూడా పైకి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక్కతే గదిలో ఎంతసేపు అని ఉంటుంది, ఎవరితోని ఏం మాట్లాడకుండా గదిలో ఉండి ఉండి రోహిణి పార్లర్కి వెళ్ళిపోయినట్టుంది. పార్లర్కి వెళ్ళి కొంతసేపు హెడ్ మసాజ్ చేయించుకోవాలి, కొంచెం ఫేషియల్ హెడ్ మసాజు అన్నీ చేయించుకుంటే కొంచెం రిలాక్స్గా ఉంటుంది. అలాగే మనోజ్ షోరూమ్ దగ్గరికి కూడా వెళ్ళి ఆ షోరూమ్ కూడా చూసుకోవాలి. ఇంకా ఇంట్లో నా మొహం చూడటం కూడా ఇష్టం లేదన్నప్పుడు ఇంట్లో ఉండవలసిన అవసరం నాకేముంది, అలా అలా వెళ్ళి తిరుగుతూ హ్యాపీగా తిరిగి వస్తాను. కామాక్షి ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి కామాక్షికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఏంటొదినా చెప్పు అని చెప్పాను కానీ, ఎక్కడున్నావు కామాక్షి అని చెప్పాను కానీ, నేను ఊరు వెళ్ళాను వదినా అని చెప్పనేసరికి, అదేంటి కామాక్షి ఉదయమే నాతో పాటు గుడికి వచ్చావు కదా, మరి ఈలోపే ఊరు వెళ్ళడం ఏంటి అనగానే అర్జెంటు ఫోన్ వచ్చింది, అందుకే ఊరెళ్ళాను, రంగా కూడా చెప్పాను, మీనాకు చెప్పాను రంగాకి భోజనం పెట్టమని అనగానే, అది అది ఏడుస్తుందిలే నాకు దాని గురించి చెప్పకు అని చెప్పాను కానీ, సరే వదినా నేను మా చుట్టాల ఇంటి దగ్గరే ఉన్నాను ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అయ్యో సమయానికి కామాక్షి కూడా లేదు, ఇప్పుడు నేను ఒక్కదాన్నే వెళ్ళాలా, సర్లే ఒక్కదాన్నే వెళ్తాను, నాకేమన్నా భయమా ఏంటి అనుకుంటూ కిందకు దిగేసరికి కింద సత్యం ఉంటాడు, మీనా కూడా ఉంటుంది. ఏం మాట్లాడకుండా ఏం కావాలి అత్తయ్య అని చెప్పాను కానీ, నాకేమీ నీ ముష్టేం అవసరం లేదే, నేను బయటికి వెళ్తున్నాను అని చెప్పనేసరికి, ఎవరు ఎటుపోయినా మనకు అనవసరం మీనా, నువ్వు నీ పని చూసుకో అని చెప్పి సత్యం అంటాడు. ఇంకా ప్రభావతి కాస్త ఈయనకి నా మీద చాలా కోపమే వచ్చిందే, ఈ కోపం చూస్తుంటే ఇప్పుడప్పుడే కోపం చల్లారేటట్టు కనిపించట్లేదు, రోజులు పడుతుందో వారాలు పడుతుందో నెలలు పడుతుందో లేక సంవత్సరాలే పడుతుందో చూద్దాం, ఎన్ని రోజులు నాతో మాట్లాడకుండా ఉంటారో అది చూద్దాం. ఈ ప్రభావతితో మాట్లాడకుండా ఉండాలి అంటే ఎవరికైనా కష్టమే లే అని చెప్పి అనుకుంటూనే ప్రభావతి కాస్త ఆటో అని చెప్పి కరెక్ట్గా రోహిణి పార్లర్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి ప్రభావతికి ఆల్రెడీ గుడిలో అవమానించిన శోభ పార్లర్ ముందు కనిపిస్తుంది. ఏంటి ప్రభావతి ఇలా వచ్చావు అని చెప్పాను కానీ ఏమీ లేదు వదినా, పార్లర్కి వచ్చాను అనగానే ఇప్పుడు చేతికి గాజులు వేసుకున్నావే, మరి ఉదయం గుడికి వచ్చినప్పుడు వేసుకురాలేదేంటి? ఓహో, మీనా మీద విసిరిగొట్టావు కాబట్టి మీనా తీసుకుని ఉండదులే, మీనా ఒకరి సొమ్ము కోసం ఆశపడే మనిషి కాదులే, తనవెవరైనా తీసుకెళ్లి తాకట్టు పెట్టుకోవాలి లేదా అమ్మేసుకోవాలి అంతే తప్ప తను ఒకరు బంగారం కోసం కానీ ఒకరి డబ్బు కోసం కానీ ఆశపడే మనిషి కాదులే. కొంతమంది ఉంటారు ఇళ్లలోనే దొంగతనాలు చేస్తారు అని చెప్పనేసరికి ఈవిడ ఎవరినంటుంది, నా గురించి అంటుందా? ఈ శృతి ఏది తన మనసులో దాచుకోదు, ఏదైనా లొడాలొడా మాట్లాడేస్తుంది. వాళ్ళమ్మకు కూడా ఇక్కడ విషయాలన్నీ మూసేసినట్టుంది, అందుకే వాళ్ళమ్మ డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా నాకు చెప్తుంది, నేను అబద్ధాలు చెప్పానని మోసాలు చేశానని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏంటి ఇలా వచ్చావు అని చెప్పాను కానీ ఏమీ లేదు, ఈ పార్లరు నా కోడలిదే కదా అందుకని వచ్చాను అనగానే, ఓహో నీ కోడలిది కాబట్టి ఫ్రీగా చేస్తుందని వచ్చావా, సరే సరే, ఫ్రీ వాటికి అలవాటు పడిన బ్రతుకులు ఏం చేస్తాం మరి, సర్లే నాకు పనుంది డ్రైవర్ పోనీ అని చెప్పి కారు ఎక్కేసి వెళ్ళిపోతుంది. అమ్మయ్య పీడ వదిలింది, ఇది నన్ను ఎంత అవహేళన చేసి మాట్లాడుతుంది, అమ్మో అమ్మో బయట అందరూ కూడా నా అంత మంచి వాళ్ళు లేరు, నాలానే అందరూ కూడా గయ్యాలి గంపలే ఉన్నారు అని చెప్పి ఇంకా తను ఒక పక్క పొగుడుకుంటూ మరొక పక్క తనను తానే తిట్టుకోవడం మొదలు పెడుతుంది. ఇంకా అలా స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్తుంది. పైకి వెళ్ళేసరికి రిసెప్షన్లో ఎవరు మేడం మీరు, ఎవరు కావాలి, మీరు ఏం చేయించుకోవాలనుకుంటున్నారు అని చెప్పాను కానీ, ఏంటి నువ్వు నన్ను అడుగుతున్నావు, నేనెవరో తెలియదా, ప్రభావతి అని చెప్పాను కానీ, ప్రభావతియా, మిమ్మల్ని ఎప్పుడూ నేను ఈ పార్లర్లో చూడలేదు మేడం అని చెప్పనేసరికి, సర్లే రోహిణి ఉందా అని చెప్పాను కానీ, రోహిణి మేడం బాస్ వచ్చారు, బాస్తో మాట్లాడుతున్నారు అనగానే, బాసా ఎవరా బాసు అని చెప్పనేసరికి, ఈ షాపు ఓనర్ మేడం అని చెప్పాను కానీ, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, షాపు ఓనర్ అంటావేంటి, షాపు ఓనర్ని నేను కదా అని చెప్పనేసరికి, ఏంటి మేడం పొద్దు పొద్దుటే జోక్స్ వేస్తున్నారా, మీరెవరో నాకు తెలియదు, మీ ముక్కు మొహం కూడా నాకు తెలియదు, మీరు నాతో జోక్స్ వేయడం ఏంటి మేడం, ఈ షాపు ఓనర్ మీరేంటి, షాపు ఓనర్ ఒక మేడం, లోపల ఆ మేడంకే ఏదో ఫంక్షన్ ఉందనేసరికి రోహిణి మేడం స్పెషల్ మేకప్ వేస్తున్నారు, అంతేగాని మీరు ఏదో షాపు ఓనర్ అంటారేంటి అని చెప్పనేసరికి, ఏంటమ్మాయి జోక్ చేస్తున్నావా ఏంటి అని చెప్పనేసరికి, జోక్ చేయవలసిన అవసరం నాకే ఉంది మేడం, అసలు మీరెవరని నేను జోక్ చేస్తాను, మీకేమన్నా పిచ్చా, మీరు ఈ షాపుకి రావడమే ఇదే మొదటిసారి అనుకుంటా, ఇప్పుడు వచ్చి షాపు ఓనర్ మీరు అంటారేంటి అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఈ లోపు లోపల మేకప్ వేసుకుంటున్న షాపు ఓనర్ కాస్త బయటకు వస్తారు. సరే చూసుకో అని చెప్పనేసరికి, మేడం ఈవిడెవరో తెలీదు, షాపు ఓనర్ ఈవిడే అంటూ గొడవ చేస్తుంది మేడం అని చెప్పనేసరికి, ఎవరమ్మా నువ్వు, షాపు ఓనర్ నువ్వని చెప్తావేంటి, ఈ షాపు నాదే, ఈ పార్లర్ నేనే కొనుక్కున్నాను, అందుకే కదా క్వీన్స్ పార్లర్ అని పెట్టాను అని చెప్పాను. కానీ ఎవరు నువ్వు, నువ్వు పార్లర్ కొనుక్కోవడం ఏంటి, ఈ పార్లరు మా కోడలు రోహిణిది అని చెప్పనేసరికి, రోహిణిదా, ఈ పార్లరు రోహిణిదా, ఎవరు చెప్పారు మీకు అని చెప్పాను. కానీ ఎవరు చెప్పడం ఏంటి, రోహిణి ఈ పార్లరు నా పేరు మీద ఉండేది, నా పేరు మీద కాస్త ఇచ్చి ఆ ఫ్రాంచైజో ఏదో చేసి పేరు మార్చింది, అంతేగాని ఓనర్లు మేమే కదా అని చెప్పాను. కానీ ఎవరు ఈవిడ, ఈవిడ్ని బయటికి గెంటేసేయండి, పార్లర్కి ఓనర్ని నేనైతే ఈవిడని చెప్తుంది, అలా అని చెప్పి మేకప్ అది ఫ్రీగా వేయించుకుని వెళ్ళిపోదామనుకుంటున్నావా ఏంటి అని చెప్పనేసరికి, ముందు రోహిణిని పిల్లండి అని చెప్పాను. కానీ నువ్వు వెళ్ళి రోహిణిని పిలుచుకురా, తొందరగా రావాలి, నాకు ఫంక్షన్కి లేట్ అవుతుంది అని చెప్పనేసరికి, లేట్ అయితే మీరు వెళ్ళిపోండి, రోహిణితో నేను మాట్లాడతాను అనగానే, నీ విషయం ఏదో తేల్చకుండా నేనెలా వెళ్తాను, రోహిణి అందరికీ పార్లర్లు తనది అని చెప్పుకుంటుందా ఏంటి, పార్లర్ నాదైతేను ఎప్పుడో రోహిణి 4 నెలల క్రితమే ఈ పార్లర్ని అమ్మేసింది 12 లక్షలకి, మరి ఇప్పుడు వచ్చి పార్లర్ నీది అంటే నేనెలా ఒప్పుకుంటాను, పార్లర్ నాది, ఈ మాట మరొకరెవరైనా వింటే ఈ పార్లర్ ఎవరిదో అయితే నాది అని నేను చెప్పుకుంటున్నానని వీళ్ళంతా నన్ను తక్కువ చేసి అనుకుంటారు, ఈ మ్యాటర్ ఏదో ఇప్పుడే తేలిపోవాలి అంటూ ఇంకా ప్రభావతి ఆవిడ ఇద్దరు కూడా డిస్కషన్ పడుతూ ఉంటారు. డిస్కషన్ పడేసరికి, మేడం మీకోసం ఎవరో వచ్చారు, తల తిక్కలనుకుంటా, పార్లర్ వానరు అంటూ మాట్లాడుతున్నారు అని చెప్పనేసరికి, ఎవరొచ్చారు అని చెప్పాను కానీ లేడీయా జన్నా అని చెప్పాను కానీ, లేడీయే మేడం, మీ అత్తయ్య గారు అంటున్నారు, పార్లర్ తనదే అని మనం మేడంతోటే వాదన పెంచుకున్నారు అని చెప్పనేసరికి, అయ్యో బాబోయ్ అత్తయ్య ఇక్కడికి వచ్చారా, అత్తయ్య వానర్తో వాదన పెంచుకోవడం ఏంటి, ఇప్పుడు వానర్ గారికి తెలిసిపోతుంది కదా మేడంకి అనుకుంటూ గబగబా వస్తుంది. వచ్చేసరికి, ఏంటి రోహిణి ఏంటిదంతా, ఈవిడెవరు నీకు తెలుసా అని చెప్పాను కానీ ఆవిడ మా అత్తయ్య అని చెప్పనేసరికి, మీ అత్తయ్య ఏ మీ అత్తయ్యకి తెలీదా నువ్వు పార్లర్ అమ్మేశానన్న విషయం, ఈ పార్లర్ అమ్మేసి 4 నెలలయింది, ఆ విషయం మర్చిపోయావా ఏంటి, మీ ఇంట్లో వాళ్ళంతా వచ్చి పార్లర్ నీదే అనుకుంటూ తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి ఫ్రీగా చేయించేస్తున్నావా, ఈ పార్లర్ పెట్టడానికి ఎంత ఖర్చు అయింది, నేను పైన ఎంత పెట్టుబడి పెట్టానో నీకు బాగా తెలుసు, మరి పార్లర్ నీదని చెప్పడం ఏంటి రోహిణి, ఒక మాట మీ అత్తయ్యకి చెప్పాలి కదా, మీ ఇంట్లో వాళ్ళకి మీ హస్బెండ్కి అందరికీ చెప్పాలి కదా పార్లర్ అమ్మేశానని, ఆ విషయం చెప్పకుండా పార్లర్ ఇంకా నువ్వే నడుపుతున్నట్టు చెప్పావా ఏంటి, బాగుంది రోహిణి, నువ్వు నీతి నిజాయితీగా పనిచేస్తావు అని నేను నిన్ను ఇంకా కంటిన్యూ చేస్తే పార్లర్ ఏకంగా నీదే అని అందరితో చెప్పుకుని ఉంటున్నావా అని చెప్పి ఇంకా బాస్ కాస్త తిట్టడం మొదలు పెడుతుంది. ఏంటి రోహిణి ఏం మాట్లాడవేంటి, పార్లర్ మనదే కదా, పార్లర్ ఆల్రెడీ ఫ్రాంచైజ్ ఏదో ఇచ్చాను అని చెప్పావు కదా, అంతే తప్ప పార్లర్ అమ్మేసినట్టుగా చెప్తుందేంటి ఈవిడి, పైగా ఈ పార్లర్ ఓనర్ ఈవిడే అంటూ మాట్లాడుతుంది, నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి అది అత్తయ్య అని చెప్పాను. కానీ చెప్పు రోహిణి, ఏదైనా సరే క్లియర్గా ఉండాలి. ఈ పార్లర్ అమ్మేశానని, ఈ పార్లర్ ఓనర్ ఈవిడేనని, ఇంకెప్పుడు ఈ పార్లర్కి వచ్చినా ఈ పార్లర్ ఓనర్ని నేనని కానీ నువ్వని కానీ చెప్పడానికి వీల్లేదని ఆవిడికి చెప్పు అని చెప్పనేసరికి చెప్తాను మేడం అని చెప్పాను. కానీ ఇప్పుడు నా ముందు చెప్పు, నువ్వు పక్కకు తీసుకెళ్ళి ఏదో చెప్పి కవరింగ్ చేద్దామని మాత్రం చూడొద్దు, మళ్ళీ మళ్ళీ ఇష్యూ రావడానికి వీల్లేదు, ఇప్పుడే నువ్వు మీ అత్తయ్య గారికి అర్థమయ్యేటట్టు చెప్పు అని చెప్పనేసరికి అత్తయ్య అది ఈ పార్లరు 4 నెలల క్రితమే మేడంకి అమ్మేశాను, ఈ పార్లరు మంద కాదత్తయ్య, మేడం వాళ్ళదే, మేడము పార్లర్ కొనేసుకున్నారు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా రోహిణి ప్రభావతి కాస్త షాక్ అయిపోతుంది. ఏంటి రోహిణి ఫ్రాన్సిస్కి ఇచ్చాను అది ఇది అని చెప్పావు, మరి ఇదేంటి పార్లర్ ఆవిడ అమ్మేశాను ఆవిడ కొనేసుకున్నారు అంటూ చెప్తున్నావు, అంటే నాకు అబద్ధం చెప్పావా, నన్ను మోసం చేశావా అని చెప్పనేసరికి అది కాదత్తయ్య, నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను అనగానే, చూడండి మీ పేరేంటో నాకు తెలీదు, నేను క్లియర్గా చెప్తున్నాను, ఈ పార్లర్ని రోహిణి 4 నెలల క్రితం 12 లక్షలకి నాకు అమ్మేసింది, పార్లర్ మొత్తం నేనే కొనేసుకున్నాను. ఇప్పుడు ఈ పార్లర్లో రోహిణి ఎందుకు పనిచేస్తుందంటే పార్లర్కి తెలిసిన వాళ్ళు వస్తారు, రోహిణియే ముందు ఇది స్టార్ట్ చేసింది కాబట్టి రోహిణికి తెలిసిన వాళ్ళు కూడా వస్తారని, పైగా దీన్ని రోహిణి సమర్థవంతంగా నడుపుతుంది అన్న ఉద్దేశంతోనే నేను రోహిణికి పార్లర్ని మెయింటైన్ చేసుకోమని చెప్పాను, అంతే తప్ప తను ఓనర్ కాదు, తనకి పార్లర్లో వచ్చేదానికి ఒక్క రూపాయి కూడా తనకు సంబంధం లేదు, కేవలం శాలరీ మీదే వర్క్ చేస్తుంది రోహిణి. ఇక్కడ తనకు ఎలాంటి పార్ట్నర్షిప్ కానీ పర్సంటేజ్ కానీ ఏమీ లేదు, అర్థమవుతుందా? క్లియర్గా మీకు ఇప్పుడు చెప్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి ప్రాబ్లం రావడానికి వీల్లేదు. మీరు ఇక్కడికి వచ్చి కస్టమర్ల ముందు ఓనర్ మీరు అది ఇది అంటే నాకు తెలిసిన ఫ్రెండ్స్ వస్తారు, చాలామంది రిలేటివ్స్ వస్తారు, వాళ్ళందరి ముందు నా పరువు పోతుంది, అర్థమవుతుందా? అందుకే మీకు క్లియర్గా చెప్తున్నాను, చూసుకో రిసెప్షన్ అని చెప్పి రోహిణి నీకు ఇదే చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను, నీ కోసం ఎవరొచ్చినా సరే రిసెప్షన్ నుంచే బయటకి పంపించేయాలి. మీ హస్బెండ్ వచ్చినా ఇంకెవరొచ్చినా ఇలాంటి వాళ్ళు ఎవరొచ్చినా సరే క్లియర్ అండ్ ఫినిష్గా చెప్పాలి, లేదంటే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. నీకు ఆల్రెడీ ఇంతకు ముందే వార్నింగ్ ఇచ్చాను, నువ్వు ఇలాగే ఉంటే జాబ్లోంచి తీసేస్తానని. నువ్వు ఆల్రెడీ అలవాటైపోయావు. ఈ పార్లర్ నాకు తెలిసిన వాళ్ళు వస్తున్నారు. కొన్ని రోజులు ఇబ్బంది పడినా పార్లర్కి అలవాటు పడిన వాళ్ళు వస్తూనే ఉంటారు. నాకు ఎలాంటి బిజినెస్ లాసు ఉండదు, నువ్వే నష్టపోతావు, తర్వాత నీ ఇష్టం అని చెప్పి ఇంకా ఓనర్ కాస్త వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడంతో ప్రభావతి చూసిన చూపుకి రోహిణికి చెమటలు పట్టేస్తాయి. చెమటలు పట్టేసేసరికి అది అత్తయ్య అని చెప్పాను, కానీ ఇంటికి వస్తావు కదా అక్కడ మాట్లాడతాను, ఇప్పుడు నేను ఇక్కడ ఏం మాట్లాడను, నేను కామాక్షి వాళ్ళ ఇంట్లో ఉంటాను, నువ్వు డైరెక్ట్ కామాక్షి వాళ్ళ ఇంటి దగ్గరికి రా. ఇంటి దగ్గరికి వస్తే మళ్ళీ ఆ బాలుగాడి ముందు నీ బండారం కూడా బట్టబయలైతే వాడు ముందు ఇప్పటికే తలదించుకుని ఉన్నాను మనోజ్ వల్ల, నీ వల్ల కూడా ఇంకా తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నువ్వు ఇంటికి వచ్చే ముందు నాకు ఫోన్ చేసి అప్పుడు రా, అర్థమవుతుందా? లేదంటే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది మ్యాటర్ అని చెప్పి ప్రభావతి కాస్త వెళ్ళిపోతుంది. ఎవరు మేడం ఆవిడ అంత సీరియస్గా అవుతుంది అని చెప్పాను, కానీ ఆవిడ మా అత్తయ్య గారు, ఆవిడికి పార్లర్ ఇంకా నేను అమ్మినట్టు తెలియదు. ఆవిడ కోపం చూసావు కదా, ఆవిడ అలానే సీరియస్ అవుతుందని ఫ్రాంచైజ్కి ఇచ్చాను, నేమ్ మాత్రమే మార్చాను అని చెప్పాను. ఆ నేమ్ మార్చినందుకే ఆవిడ నా మీద ఎంతో సీరియస్ అయిందని. కానీ ఈ విషయం నాకు ముందే చెప్తే నేను ఏదోటి మేనేజ్ చేసేదాన్ని కదా మేడం. అత్తయ్య వల్ల ప్రాబ్లం ఉంది అంటే నాకు ముందే చెప్పాలి కదా మేడం, ఏదో ఒకటి మేనేజ్ చేసి ఇంత ప్రాబ్లం తీసుకొచ్చేదాన్ని కాదు కదా. ఆవిడ వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది, అందుకే నేను ఇలా చేయాల్సిన పరిస్థితి వచ్చింది మేడం. నువ్వేం చేస్తావులే, నా తలరాత ఇలా ఉంది, సరే నేను వెళ్ళి లోపలికి వెళ్ళి వర్క్ చూసుకుంటాను అని చెప్పి రోహిణి కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఏమైందే, మీ అత్తయ్య వచ్చినట్టున్నారు, నేను ఆవిడ్ని చూసి చాటుగా ఉండే భయపడిపోయానే బాబు, ఎదురుగా నువ్వు ఎలా రియాక్ట్ అయ్యావో ఏంటో అని చెప్పాను. కానీ ఇంకిక్కడ రియాక్ట్ అవ్వడం ఇంటికి వెళ్ళాక ఉంటుంది నాకు. ఆల్రెడీ ఇంతకు ముందు పార్లర్కి పేరు మార్చినందుకే ఆవిడ నా పీక పట్టుకుంది. ఇప్పుడు ఏకంగా పార్లర్లు అమ్మేశాను అన్న విషయం తెలిసిందే అనుకో, పీక కాదు నా గుండెల మీద కూర్చున్నా ఆశ్చర్యపోనవసరం లేదు. నాకు ఇంటికి వెళ్ళాక సాయంత్రం జాతరే. పైగా మా ఇంట్లో కూడా కాదంట, కామాక్షి వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంట్లోనంట. ఎందుకంటే మా ఇంట్లో గొడవ జరుగుతుంది కదా, మా అత్తయ్యకి మా మామికి గొడవ జరిగింది కదా, ఇప్పుడు ఇంట్లో ఇలాంటి పంచాయతీ పెడితే బాలు ముందు మా అత్తయ్య ఇంకా లోకువైపోతుందని ఇంకా ఇలాంటి పంచాయతీ వాళ్ళ ఇంట్లో పెడుతుంది. సాయంత్రం ఎలా వీరంగం ఆడుతుందో ఏంటో అనుకుంటూనే రోహిణి కాస్త టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఇంకా సాయంత్రం అయిపోతుంది. ఏంటి రోహిణి ఇంకా వెళ్ళవా ఏంటను కానీ ఇంటికి వెళ్తే ఫ్యూచర్ గుర్తొస్తుందే, మా అత్తగారు రూపం గుర్తొస్తుంది, వెళ్ళేటప్పుడు మా అత్తగారు ఇచ్చిన వార్నింగే గుర్తొస్తుంది నాకు అని చెప్పనేసరికి తప్పదు రోహిణి, వెళ్ళక తప్పదు, ఎలా అయినా నువ్వు ఇంటికి వెళ్ళాల్సిందే, వెళ్ళి మీ అత్తయ్యతో తిట్లు తినవలసిందే, తప్పదు కదా అని చెప్పనేసరికి సర్లే వెళ్తాను, నన్ను కొంచెం ఇంటి వరకు డ్రాప్ చేసేయని చెప్పాను కానీ సరేనని ఇంకా ఇంటి దగ్గరికి డ్రాప్ చేస్తుంది. ఇంటికి రావచ్చు కదే అనగాని, వద్దు బాబోయ్, మీ అత్త ముందు నేను రావడమే, మీ అత్తను చూస్తేనే నాకు టెన్షను, అలాంటిది ఇప్పుడు మీ అత్త చాలా సీరియస్గా ఉంది, ఇప్పుడు ఈ టైంలో నేను మీ అత్తకు ముందు ఎదురుపడ్డానే అనుకో, ఇంకా నా చాప్టర్ క్లోజే అని చెప్పి విద్య కాస్త వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే రోహిణి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు అని చెప్పనేసరికి ఇంటి దగ్గరలోనే ఉన్నాను అత్తయ్య అని చెప్పాను కానీ కామాక్షి వాళ్ళ ఇంటికి పద, నేను అక్కడికి వస్తున్నాను అని చెప్పి ప్రభావతి కాస్త గబగబా కిందకు దిగుతుంది. దిగి హడావిడిగా అటు ఇటు చూసుకుంటూ వెళ్ళిపోతుంది. అదేంటి అత్తయ్య అంత హడావిడిగా వెళ్తున్నారు అని చెప్పాను కానీ ఏం కొంపను మునిగిపోనియో, ఏ కామాక్షి అత్తో పిలిచుంటుంది, అందుకే హడావిడిగా వెళ్తుంది అని చెప్పి అనుకుంటూ అని బాలు అనుకుంటాడు. లేదండి, అత్తయ్య చాలా కోపంగా ఉన్నారు, ఎందుకో ఏంటో తెలియడం లేదు, నేనేమన్నా తెలుసుకుని రానా అని చెప్పి బాలు అనేసరికి వద్దులేండి అని చెప్పాను కానీ నువ్వు ఉండు మీనా, నువ్వు వంట చేసుకుంటూ ఉండు అని చెప్పి ప్రభావతి వెనకాలే వెళ్తాడు. వెళ్ళేసరికి కామాక్షి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడంతో లోపలికి వెళ్తాడు. వెళ్ళేసరికి కిటికీలోంచి చూస్తూ ఉండగానే రోహిణి ఉంటుంది, కామాక్షి ఉంటుంది, ఇటు ప్రభావతి ఉంటుంది. రావడంతో ప్రభావతి రోహిణి చెంప ఆ చెంప ఈ చెంప వాయగొడుతుంది. నువ్వు నా పార్లర్కి పేరు మార్చినందుకే నీకు ఆ రోజు చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాను, ఈ రోజు ఏకంగా నువ్వు పార్లరే అమ్మేశావు అని చెప్పనేసరికి ఓహో మ్యాటర్ ఇదన్నమాట, పార్లలమ్మ పార్లర్లు అమ్మేసిన విషయం ప్రభావతమ్మకు తెలిసినట్టుంది, అయితే ఇక్కడ వీడియో రసవత్తరంగానే ఉంటుంది అని చెప్పి బాలు కాస్త కిటికీలోంచి మొత్తం ఇంకా ప్రభావతి మామూలుగా కాదు చాలా సీరియస్గా రోహిణిని తిట్టిని తిట్టి తిట్టకుండా తిట్టడం, కొట్టడం, పీక పట్టుకోవడం, వార్నింగ్ ఇవ్వడం ఇంకా చాలా గట్టిగానే ఇచ్చేసరికి అదంతా వీడియో తీసుకుని వస్తాడు. వీడియో తీసుకొచ్చేసరికి ఏంటి మీనా మీనా అని చెప్పాను కానీ ఏంటి పాలు అంత హడావిడిగా మీనా అని పిలుస్తున్నావు, మళ్ళీ ఏమి షార్ట్ ఫిలిం తీసావు అనగానే అయితే పైకి వచ్చేసేయండి, పైన చూద్దాం ఆ షార్ట్ ఫిల్మ్ ఏదో అనగానే పదరవి అని చెప్పనేసరికి నీ ఆతృత ఏంటో నాకు అర్థం కావట్లేదు శృతి అని చెప్పనగానే ఎవరొకరు షార్ట్ ఫిల్మ్ తీయకుండా పాలు ఉండలేడు, అది ఇంపార్టెంట్ అయ్యే ఉంటుందని చెప్పి గబగబా పైకి వెళ్తారు. వెళ్ళి నలుగురు చూసేసరికి ఒక్కసారిగా ఓహో రోహిణి పార్లర్ అమ్మేసిన విషయం తెలిసిందా, సూపర్, అయితే ఆంటీ చాలా సీరియస్ అవుతున్నట్టున్నారే, మీనా మీద కోపం అందరి మీద కోపం బాగా చూపిస్తున్నారు అని చెప్పనేసరికి ఇంకా తీవ్రంగా ఉంది. నేను వెళ్ళేసరికి కొట్టడం అయిపోయింది, నేను వీడియో తీసి స్టార్ట్ చేసేసరికి వార్నింగ్లు ఇవ్వడం మొదలుపెట్టింది అని చెప్పనేసరికి ఆంటీ ఎందుకంత కోపంగా ఉంటుంది రవి, ఎప్పుడు మీనా మీద కేకలు వేస్తూనే ఉంటారు, పైగా మీ అమ్మ ఏదో మంచిది అన్నట్టు చెప్తుంది, ఎదుటి వాళ్ళ మీద అంత సీరియస్ అవ్వడం ఎందుకో నాకే అర్థం కాదు అని చెప్పాను. కానీ మా అమ్మ అంతే డబ్బుడమ్మ, ఎవరి మీదైనా అలాగే ఉంటుంది, నీ మీద అయితే నువ్వు ఇంకో రెండు మాటలు అంటావని సైలెంట్గా ఊరుకుంటుంది, మీ అమ్మ కూడా ఊరుకోదు కదా అని చెప్పాను. కానీ అవునవును మా మమ్మీ అస్సలు ఊరుకోదు అని చెప్పి ఇంకా అంటుంది. అనేసరికి ప్రభావతి కాస్త వచ్చి సైలెంట్గా గదిలోకి వెళ్ళి గదిలో తలుపేసుకుంటుంది. అక్కడ తుఫాను పూర్తయినట్టుంది, ఇంటికొచ్చింది అని చెప్పనేసరికి పార్లలమ్మ ఫేస్ ఎలా ఉందో చూద్దాం అనుకునేసరికి రోహిణి మొహం చెంపలు వాసిపోయి ఇంకా మొహం అంతా కందగడ్డలాగైపోయి ఏడ్చుకుంటూ ఇంకా లోపలికొచ్చి గదిలోకి వెళ్ళిపోతుంది. ఛీ, నా బ్రతికేంటో నాకే అర్థం కావట్లేదు. అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి మోసాలు చేసి పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు నా గురించి ఒక్క విషయం బయటపడకముందే కేవలం పార్లర్ గురించి బయటపడితేనే మా అత్త ఇలా రియాక్ట్ అయింది. నాకు పెళ్ళయిందని, కొడుకున్నాడని, అసలు మలేషియా అంటూ నాకు ఏమీ లేదన్న విషయం తెలిస్తే మా అత్తగారు నన్ను బ్రతకనిస్తుందా? నిలువునా మట్టేసి కప్పెట్టేసినా కప్పెట్టేస్తుంది. ఈ మనోజ్ చూస్తే ఇలా ఉన్నాడు, మా అత్తగారు చూస్తే ఇలా ఉంది. మీనాకేమో నేను 4 లక్షలు ఇవ్వాలి, ఎలా తెచ్చివ్వాలి, ఏం చేయాలి, ఏమీ అర్థం కావట్లేదే అని చెప్పి రోహిణి కాస్త బాధపడుతూ ఉంటుంది. ఇంకా సత్యం తిన్నా తినకపోయినా ఇంకా అదే కుర్చీలో కూర్చుని చాలా దిగులుగా ఉంటాడు. జరిగిన విషయాలనే పదే పదే గుర్తు తెచ్చుకుని ఇంకా బాధపడుతూ ఉంటాడు సత్యమైతే. మరి సత్యాన్ని ప్రభావతిని కలిపేది ఎవరు? మరి ఈ విషయం సుశీలమ్మకు తెలుస్తుందా? సుశీలమ్మకు తెలిస్తే సుశీలమ్మ వచ్చి వీళ్ళిద్దరినీ కలుపుతుందా లేక ప్రభావతిని మందలిస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.